అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇదైతే evening routine అనమాట. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్కి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మీ వాల్యుబుల్ సజెషన్ని కామెంట్ ద్వారా ఇవ్వండి. ఇదేంటి త్రివేణి evening vlog అని చెప్పేసి స్టవ్ క్లీన్ చేసుకుంటుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు వచ్చేసి ఈవినింగ్ పిల్లలకైతే క్లాసెస్ ఉన్నాయి. ఆ హడావడిలో ఏంటంటే స్టవ్ మీద పాలు పెట్టేసి పొంగించేసాను అనమాట. కింద పోయినాయి. వెంటనే క్లీన్ చేసేసుకుంటే అయిపోయేది చాలా ఈజీగా. కానీ నాకైతే వాళ్ళ క్లాస్ టైం అయిపోతుందన్న హడావడిలో అలాగే వదిలేసి వాళ్ళ క్లాస్ దింపడం కోసం అని వెళ్ళాను అనమాట. వెళ్ళొచ్చేసరికి అంతా ఎండిపోయింది. అది కాక ఇది వింటర్ కదా, బేగా ఆరిపోతుందనమాట. ఆరిపోయి అదంతా ఎండిపోయింది. అసలు మామూలుగా తడిగుడ్డతో తుడిచేద్దామంటే అసలు అవ్వలేదు. మళ్ళీ సబ్బు పెట్టి మొత్తం క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. అంటే నాకు ఇప్పుడు ఏమర్థమైందంటే ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి అంటారు కదా, అదనమాట. అది ఎప్పుడు తెలిసిన విషయమే. కాకపోతే ఆ కంగారులో టైం అయిపోతుందన్న కంగారులో వదిలేసి వెళ్ళిపోయాను. అది బాగా డ్రై అయిపోయి అసలు చాలా టైమే తీసుకుంది ఇది క్లీన్ చేయడానికి. మొత్తం సబ్బు పెట్టి క్లీన్ చేయాల్సి వచ్చిందనమాట. ఎప్పటికప్పుడు నేను స్టవ్ క్లీన్ చేస్తూనే ఉంటాను కాబట్టి పాలు పోయినా సరే వెంటనే తడిగుడ్డతో తుడిచేస్తే పోతూ ఉంటుంది. కాకపోతే ఈ రోజైతే ఇలా అయ్యిందనమాట. అది ఎండిపోవడం వల్ల పనికి రెండు పనులు అయినాయి. అందుకనే ఇప్పుడు పనులు అప్లై చేసేసుకుందాము, కొంచెం లేట్ అయినా సరే. ఇంకా పాలు పోయిన తర్వాత అది క్లీన్ చేసేసాను కదా. ఇంకా ఆబ్వియస్లీ క్లాత్లో ఇవన్నీ కూడా అవి పాల స్మెల్ వస్తూ ఉంటాయి. ఎందుకో పాలు తుడిచిన తర్వాత అది సబ్బుతో కనుక ఉతకకపోతే నీచు స్మెల్ లాగా వస్తూ ఉంటాయి, కొంచెం బ్యాడ్ స్మెల్ లాగా. అందుకని చెప్పేసి అవి కూడా క్లీన్ చేసేసి అయితే ఆరబెట్టేసాను. ఇంకా ఇది ఈవినింగ్ కాబట్టి నైట్ డిన్నర్కి అయితే రెడీ చేయాలి. పిల్లల్ని దింపేసి వచ్చేసాను కదా. వచ్చేసిన తర్వాత కొంచెం రోటీ పిండి అయితే కలిపేస్తున్నాను. ఈరోజు వచ్చేసి చెర్రీ రోటీ ప్లస్ పన్నీర్ కర్రీ చేయమన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా పిండి కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. అది పెట్టేసిన తర్వాత కర్రీ కూడా ప్రిపేర్ చేసేసి పెట్టేస్తాను అనమాట. నాకు వెస్పా రాకముందు అయితే వాళ్ళతో పాటే క్లాసెస్కి వెళ్ళి వాళ్ళతోనే అక్కడ వెయిట్ చేసి మళ్ళీ వచ్చేదాన్ని. ఎందుకంటే ఆటో పెట్టుకొని వెళ్ళేదాన్ని కాబట్టి ఆటో వాళ్ళు అన్నిసార్లు తిరగడం అంటే అవ్వదు కదా, నన్ను దింపేసి అన్నీ కూడా. అందుకని చెప్పేసి వాళ్ళతో పాటు వెళ్ళి అక్కడే కూర్చొని వచ్చేదాన్ని అనమాట. అందువల్ల ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేసి వెళ్ళేదాన్ని. కాకపోతే ఇప్పుడు మన దగ్గరికి వెస్పా వచ్చేసింది కాబట్టి చాలా సేవ్ అయిందనమాట టైము. వాళ్ళు దించేసి మళ్ళీ నేను వచ్చేస్తూ ఉంటాను. వచ్చేసి ఇంకా ఇలా ఫుడ్ ప్రిపేర్ చేయడం, పనులు ఏమైనా ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చేస్తూ ఉంటాను అనమాట.
ఇంకా వాళ్ళని దించి వచ్చేసాను కదా. ఇప్పుడు వచ్చేసి నైట్ డిన్నర్లోకి రోటీ పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఆ పన్నీర్ కర్రీ కొన్ని బేబీ కార్న్స్ కూడా ఉన్నాయి, అవి కూడా యాడ్ చేయమని చెప్పాడు చెర్రీ, అందుకని చెప్పేసి అవి కూడా వేస్తున్నాను అనమాట. అందుకని అన్నీ తీసుకొని అయితే ముందు పక్కన పెట్టేసుకున్నాను. దీనికి వచ్చేసి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. కర్రీలోకి ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఉల్లిపాయలు, టమోటాలు, వెల్లుల్లి, అల్లం, కర్బూజా పిక్కలు, జీడిపప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు అనమాట. ఇవన్నీ వేసి లైట్గా మగ్గించాను. మరీ ఎక్కువగా ఏం మగ్గించలేదు, కొంచెం చాలా ఒక్క స్పూన్ ఆయిల్ వేసి కొంచెం మగ్గించాను అనమాట. కొంచెం వీటికి సరిపడా సాల్ట్ మాత్రమే వేస్తున్నాను. కర్రీలోకి తర్వాత నేను కంప్లీట్గా తర్వాత వేస్తాను. ఇది చక్కగా కొంచెం మగ్గితే చాలు. ఇది మగ్గిపోయిన తర్వాత చల్లార పెట్టుకొని మిక్సీ పట్టేసుకుంటే మసాలా అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ కర్రీ మాత్రం. నేను ఏ కర్రీ చేసినా సరే చాలా ఈజీ మెథడ్లోనే చేస్తాను. మరీ ఎక్కువ హంగామాలు, ఆ మసాలాలు ఈ మసాలాలు ఏం వేయను. చాలా సింపుల్ మసాలాలు వేస్తూ ఉంటాను, ఈజీ ప్రాసెస్లో చేస్తూ ఉంటాను అనమాట కర్రీస్ ఏదైనా సరే. ఇంకా అవైతే అది వేపుకున్నాను కదా, చల్లారి పెట్టుకుంటున్నాను, మిక్సీ చేసుకోవాలి కాబట్టి. ఇక్కడ వచ్చేసి బేబీ కార్న్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు కావలసిన షేప్లో అయితే కట్ చేసుకోండి. ఇవైతే కొంచెం ఎక్కువగా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇంక మళ్ళీ బజ్జీ ఏమైనా చేద్దాంలే అని చెప్పేసి కొన్ని అయితే పక్కన పెట్టేశాను, కొన్ని మాత్రమే కోసుకుంటున్నాను అనమాట. ఇంక కొంత పన్నీర్ కూడా తీసుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా వేడి నీళ్ళల్లో నానపెట్టేస్తున్నాను. మరీ బేబీ కార్న్ మాత్రం కొంచెం టైట్గా ఉంది అనుకుంటే కనుక ఒక ఉడుకు ఉడికించేసినా సరే బాగానే ఉంటుంది. కాకపోతే ఇవి చాలా లేతగా ఉన్నాయి, అందుకని చెప్పేసి కొంచెం వేడి నీళ్ళలో వేసి నానపెట్టేశాను. ఈలోపు అవి నానిపోతూ ఉంటాయి. కర్రీ ప్రిపరేషన్ అంతా అయ్యేలోపు తర్వాత కాస్త కర్రీలో కూడా ఉడుకుతాయి కాబట్టి చక్కగా కుక్ అయిపోతాయి, టెన్షన్ ఏం లేకుండా. ఇంక ఇదైతే చక్కగా చల్లారిపోయింది. దీన్ని వచ్చేసి మిక్సీ పెట్టేసుకున్నాను. ఇంకా నేను కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీరా నాకు ప్రతి దానిలో ఇంకా అలవాటు అయిపోయింది. నాకు వితౌట్ జీరా కర్రీ ప్రిపేర్ అవ్వదు అనిపిస్తుంది అనమాట. చైనీస్ అయినా ఎందులోనైనా సరే నేను జీరా వేసేస్తూ ఉంటాను. ఇంకా జీరా కొంచెం వేగాక మసాలా ముద్ద మనం ఉంది కదా, ఇంకా మసాలా ముద్దను యాడ్ చేసేసుకొని కొంచెం ఆయిల్ అనేది బయటకు వస్తుంది అన్న టైంలో ఉప్పు కారం వేసి మంచిగా వేపేసుకోవాలి. ఇది ఆల్రెడీ కొంచెం మనం లైట్గా వేపాం కాబట్టి టైం కూడా ఎక్కువ తీసుకోదు. కొంచెం లైట్గా వేపేసుకుంటే సరిపోద్ది. ఆయిల్ కొంచెం పైకి వస్తుంది అన్న స్టేజ్లో వేపుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఆ స్టేజ్లోనే ఉప్పు కారాలు కూడా మంచిగా వేగాక బేబీ కార్న్స్ ఆల్రెడీ వేడి నీళ్ళలో నానబెట్టాం కదా, అవి కూడా వేసేసుకొని వాటిని కూడా కొంతసేపు మగ్గించుకోవాలి. ఆ గ్రేవీ వాటికి పట్టి మళ్ళీ బాయిల్ అవుతాయి అన్నమాట చక్కగా.
ఇది చక్కగా బాయిల్ అయిపోయిన తర్వాత కొంచెం వాటర్, మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని పన్నీర్ కూడా వేసేసుకోవచ్చు. నేను ఎప్పుడు వేసినా పన్నీర్ ఇలా పచ్చివే వేస్తాను, వేపి అయితే వేయను అనమాట. చాలా తక్కువ సందర్భాల్లో ఎప్పుడో ఇలా తిని తిని బోర్ కొట్టింది అనిపిస్తేనే పన్నీర్ అయితే ముక్కలు వేపి వేస్తాను, లేదంటే ఇలా నార్మల్గా అయితే వేసేస్తాను. ఫైనల్గా గరం మసాలా, కస్తూరి మేతి. ఇలాంటి పంజాబీ స్టైల్స్ మనం ఏం చేసినా సరే కొంచెం కస్తూరి మేతి యాడ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి టేస్ట్. ఆ తర్వాత ఫైనల్గా ఒక స్పూన్ బటర్ వేసి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక కింద కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇవన్నీ అయిపోయేసరికి నా టైం కూడా అయిపోయింది, 7:30. ఇంకా పిల్లలు అయితే తీసుకొని వచ్చేస్తాను. వాళ్ళు తీసుకొచ్చాక మళ్ళీ మిగిలిన పనులు హడావళ్ళు అన్నీ ఉంటాయన్నమాట. యాక్చువల్గా మాకేంటంటే గుజరాత్లో సమ్మర్ టైంలో అయితే చాలా డే అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అంటే పగలు రాత్రుల్లో, రాత్రి కొంచెం తక్కువగా ఉన్నా సరే డే టైము చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే 8కి మాకు చీకటి పడుతుందన్నమాట. 7:30 ఆ టైంకి కూడా చక్కగా మనం అన్ని పనులు కూడా చేసుకోవచ్చు బయటికి వెళ్ళి, అంత వెలుతురుగా అనిపిస్తుంది. కాకపోతే ఇది వింటర్ వల్ల త్వరగానే కొంచెం పొద్దుపోతుంది. 7:30కే చూసారు కదా ఎంత చీకటి అయిపోయిందో. అదే సమ్మర్లో 7:30కి అయితే ఇంకా మా పిల్లలు స్కేటింగ్ క్లాస్లో స్కేటింగ్ చేస్తూ ఉంటారు వితౌట్ లైట్తో, లైట్ ఆన్ చేయకుండా వాళ్ళు చేస్తూ ఉంటారు. అంతా మనకి వెలుతురు ఉంటుందన్నమాట. కాకపోతే వింటర్లో బేగానే పొద్దుపోతుంది కదా, బాగా చాలా త్వరగా అయిపోతుంది. 7:30 అలా అనిపిస్తుంది అంటే అబ్బో చాలా లేట్ అయిపోయిందా అనిపిస్తుంది అనమాట. ఇంకైతే వీళ్ళ దగ్గరికి వచ్చేసాను. బాబుని ఇప్పుడు వచ్చేసి కరాటా క్లాస్లో పెట్టాను. ఎందుకంటే వాడికి కొంచెం చలి ఎక్కువగా ఉండడం వల్ల రింక్ ఉంటుంది కదా, రింక్లో ఓపెన్ ప్లేస్లో స్కేట్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ప్రజెంట్ ఈ వింటర్ వెళ్ళే వరకు స్కేటింగ్ అయితే ఆపేసి కరాటే అయితే పెట్టాను. అదైతే కరాటా అయితే ఒక హాల్లోనే నేర్పిస్తున్నారు. చలి అంతగా ఉండదు కదా అని చెప్పేసి కరాటాలు అయితే అందాక పెట్టాను. పాపకి డ్యాన్స్ క్లాస్ ఉంది, ఇంకిద్దరిని వెళ్ళి తీసుకొని వచ్చేసాను. ఇంకా వచ్చేసిన తర్వాత వాళ్ళు ఫ్రెష్ అయిపోతున్నారు. ఈ లోపు అయితే నేను రోటీలు చేసేసి వేడి వేడిగా రోటీలు విత్ మనం చేసుకున్నాం కదా butter curry, paneer butter curry, అది తినేయడమే. ఇంకా నా ఛానల్లో DAML vlogs, పిల్లలతో నా routine, షాపింగ్, ట్రావెలింగ్ ఇటువంటి కంటెంట్తో అయితే వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఇటువంటి కంటెంట్స్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కూడా కామెంట్స్ ద్వారా తెలపండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఇలా రోటీలు కాల్చేసుకుంటూ, నాకు ఇలా స్టవ్ మీద కాల్చిన పుల్కా అంటే చాలా ఇష్టం. నాకు కూడా కాదు, పిల్లలకు కూడా ఇష్టం అనమాట. చాలా సాఫ్ట్గా లేయర్ లేయర్గా వస్తుందన్నమాట పుల్కా. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు పుల్కానే చేస్తాను మ్యాక్సిమం. పరాటా అనేది చాలా తక్కువ. ఇంకా పుల్కా చేసిన తర్వాత పైన అయితే నెయ్యి రాస్తాను. వేడి వేడి పుల్కాలో నెయ్యి రాసుకుంటే సూపర్ ఉంటుందన్నమాట. అదే మన ఇంటి వైపు ఉంటే కనుక బొగ్గుల మీద వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ మనకు ఆ అవకాశం లేదు కాబట్టి స్టవ్ మీదే వేసేస్తూ ఉంటాను. ఇంకా నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను కదా, పాప అయితే ఈరోజు కొంచెం త్వరగానే అయిపోయింది, దాని పని అయిపోయిందంట. నేను ఏం చేయాలి నేను ఏం చేయాలి అంటుంది. సర్లే అయితే మన డిన్నర్ కోసం అన్ని ఏర్పాట్లు చేసేసే అంటే ప్లేట్లు అయితే క్లీన్ చేసేసింది. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ చేస్తుందో. ఏ పని చేసినా సరే చాలా నీట్గా చేస్తుంది తను. తినే కాదు బాబు కూడా అంతే, ఇద్దరు మాత్రం నాకైతే చాలా హెల్ప్ చేస్తారు. చెప్పాలంటే నాకు చాలా పని భారం తక్కువనే చెప్పాలి. ఇలాంటి పిల్లల వయసుకి ఏం చేయాలో ప్రతి పని వాళ్ళు చేస్తారు. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టడం, బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత బీరువాలో పెట్టడం. ఇప్పుడు కొంచెం అదర్ యాక్టివిటీ క్లాసెస్ ఎక్కువ అవడం వల్ల బట్టలు అయితే వాళ్ళు సర్దుకోవట్లేదు, కానీ లేదంటే మాత్రం వాళ్ళే సర్దుకుంటూ ఉంటారు. కానీ బట్టలు తీసుకోవడం అయితే మాత్రం వాళ్ళే తీసుకుంటారు, చాలా నీట్గా తీసుకుంటారు. వాళ్ళు బట్టలు తీసుకున్నాక ఇంకో బట్టలు కదలవు కూడా, అంత బాగా తీసుకుంటారు. ఇవన్నీ నేను నేర్పినవి కాదండి, వాళ్ళ డాడీ నేర్పినవి. వాళ్ళ డాడీకి ఏదైనా సరే సరిగా ఉండాలి, లేదంటే చాలా కోపం వస్తుంది, చాలా కోపం చూపిస్తారు. అందుకనే నేర్పేది మాత్రం కొంచెం ఓపికగా నెమ్మదిగా చాలా మంచిగా నేర్పిస్తారు. అది మాత్రం ఒక 2-3 సార్లు చెప్పిన తర్వాత కూడా అలాగే చేస్తే మాత్రం చాలా కోప్పడతారనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు నేర్చుకునేది మాత్రం బాగానే నేర్చుకున్నారు, చాలా బాగా చేస్తారు. ఇంకా మేమైతే చక్కగా ముగ్గురం కూర్చొని డిన్నర్ అయితే చేసేస్తున్నాము. ఇంకా చేసేసి ఎక్కడక్కడ పెట్టేసుకొని వాళ్ళకి నైట్ టైం అయితే పాలు ఇస్తున్నాను. పాలు అస్సలు తాగరు మా పిల్లలు, కానీ బలవంతంగా ఈ వింటర్ సీజన్లో మాత్రం పసుపు పాలు ఇస్తున్నాను అనమాట. కొంచెం వాళ్ళకి ఇమ్యూనిటీ పెరగడం కోసం, చలికి జలుబు ముక్కెప్పుడు పడుతూ ఉంటుంది వాళ్ళకి, అందుకని చెప్పేసి చలికి కొంచెం పసుపు పాలు అయితే ఇస్తున్నాను నైట్ టైము. అవి తాగేసి పడుకుంటారు. ఇంకైతే ఈలోపు నేను కూడా ఫ్రెష్ అయిపోయి సామాన్లు అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఎప్పుడు నైట్ టైమే కిచెన్ మొత్తం క్లీన్ పెట్టేసుకుంటాను. పెట్టేసుకొని ఇంకా వాళ్ళకైతే పాలు కలిపేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు మిరియాలు వేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు పసుపు వేస్తూ ఉంటాను, అది వాళ్ళ చాయిస్ అనమాట. కానీ పాలైతే మాత్రం ఖచ్చితంగా తాగాలి కొంచెమైనా సరే అని చెప్పేసి వాళ్ళ డాడీ చెప్పారు గట్టిగాను. సమ్మర్లో మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, వింటర్లో కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోకపోతే చాలా ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసి చాలా గట్టిగా చెప్పారు. ఎందుకంటే వాళ్ళ డాడీ ఇప్పుడు ఇక్కడ ఉండట్లేదు కాబట్టి ఫోన్లోనే అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి పాలు కొంచెం కలిపేసి చల్లారి పెట్టేశాను. ఈలోపు నేను పని చేసుకునే లోపు కొంచెం ఎగ్జామ్స్ వస్తున్నాయి, బుక్స్ తీసి చదవమని చెప్తే చక్కగా రూమ్ హీటర్ పెట్టుకొని చదువుకుంటున్నారు. చదువుకునే లోపు నేను కిచెన్ మొత్తం క్లీన్ చేసేసి అన్నీ రెడీ పెట్టేశాను. మేము ఎప్పుడూ ఇలా చదువు దగ్గర కూర్చున్నా చదివేది తక్కువ, కబుర్లు ఎక్కువ అవుతాయన్నమాట. స్కూల్లో జరిగిన విషయాలన్నీ మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చి రాగానే చెప్తారు. కానీ మళ్ళీ ప్రశాంతంగా కూర్చున్న తర్వాత అప్పుడు ఫ్రెండ్స్తో కాదు, ఇప్పుడు క్లాస్ టీచర్తో ఏమైంది, చదివినప్పుడు ఏం జరిగింది, ఇలాంటి ముచ్చట్లన్నీ పెడుతూ ఉంటారనమాట. ఇంక వీడియో అయిపోయిన తర్వాత అది మొదలు పెడుతుంది. అంటే అన్నీ చెప్పాడు కదా, నేను ఎందుకు చెప్పకూడదు అనుకుంటుందో ఏంటో, మళ్ళీ తినైపోగానే మళ్ళీ తను మొదలు పెడుతుంది అనమాట. చదివేది తక్కువ, కబుర్లు ఎక్కువ ఉంటాయి. ఒక 1 అవర్ కూర్చున్నామంటే 30 మినిట్స్ కబుర్లే ఉంటాయి. 30 మినిట్స్ ఇలా చదువుకుంటూ ఉంటారు. కొన్ని అలా నాకు వచ్చినవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం నేర్చుకున్నారు అనేది మళ్ళీ నాకు పాఠాలు చెప్తారనమాట. మా బాబు అయితే ఎప్పుడు నాకే పాఠాలు చెప్తాడు, నేను చెప్పింది వినడు వాడు. ఎందుకంటే ఏదో ఒకలా టైంపాస్ చేయాలి వాడికి, అదనమాట. వాడి స్కూల్లో పాఠాలు నేర్చుకున్నవన్నీ నాకు చెప్తాడు అనమాట. సర్లే కొంచెం ఎక్స్ప్లెనేషన్ అయినా వాడికి వస్తుంది కదా అని చెప్పేసి ఓపికగా వింటూ కూర్చుంటాను. ఇంకా కాసేపు అయితే వీళ్ళని చదివించుకొని పాలు ఇచ్చేస్తే తాగేస్తారు. ఇంకైతే పడుకోవడమే. ఇలా ఉంటుందండి evening routine. అప్పుడప్పుడు ఇలా ఉంటుంది, అప్పుడప్పుడు మారుతూ ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు evening routine అయితే ఇలా ఉందన్నమాట. evening routine ఎలా ఉందో వీడియో అయితే మాత్రం చివరి వరకు చూసి కామెంట్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Take care. Bye bye. మళ్ళీ రేపు ఇంకొక vlog తో కలుద్దాం. అంతవరకు సెలవు.